దేవునికి మహిమ తెచ్చే క్రియలు నువ్వు చేస్తున్నావా? దేవుని నామానికి అవమానం తెప్పించే క్రియలు నువ్వు చేస్తున్నావా? ఆలోచించండి ఒకసారి. మత్తయి సువార్త ఐదు పదహారులో యేసుక్రీస్తు వారు అన్నమాట ఏంటి తెలుసా? మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచబడినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ప్రకాశింపనీయుడి, షైనింగ్. క్రైస్తవుడు ఎప్పుడు మెరుస్తూ పగపగ మండుతూ ఉండాలి. క్రైస్తవుడు చల్లారపోయిన జీవితం కలిగి ఉండకూడదు. క్రైస్తవుడు ఎప్పుడు ప్రకాశిస్తూ ఉండాలి. మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచబడినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ప్రకాశిస్తుందా? ప్రకాశిస్తున్నావా? వెలుగుతున్నావా? మండుతున్నావా? నీ దీపం వెలుగుతుందా? ఆరిపోయిందా? ఆలోచించండి. ఆరిపోతాయి మన దీపాలు, నాకు తెలుసు. ఆరిపోయిన దీపాలతో మనం ఏం చేస్తాం? ఇక్కడికి వచ్చేస్తాం. మనలో ఉన్న దీపం ఆరిపోకూడదు. అది పగపగ మండుచు ప్రకాశిస్తూ ప్రజ్వలిస్తూ ఉండాలి. అసలు రోషం లేదు మనకు దేవుని నమ్ముకున్న విషయంలో. పాపానికి బానిసలైపోతున్నాం. పాపం ఏది చెప్తే అదే చేస్తున్నాం. ఏది చూడంటే అదే చూస్తున్నాం. ఏది చెయ్యండి అదే చేస్తున్నాం. ఏది మాట్లాడంటే అదే మాట్లాడుతున్నాం. అంటే పాపం యొక్క ఏలికలో నీవు ఉన్నావు. ఆలోచించు ఒకసారి. మనుషులు మీ సత్క్రియలు చూసి, సత్క్రియలు, నీలో ఉన్న సత్క్రియలు చూసి, నీలో ఉన్న మంచి గుణాలు చూసి, నీలో ఉన్న మంచి లక్షణాలు చూసి నువ్వు నమ్ముకున్న దేవుడు సమాజంలో మహిమపరచబడాలి. కానీ పౌలు ఏమంటాడు తెలుసా? యేసుక్రీస్తు వారు ఆ మాట అన్నాడు. పౌలు గారు ఏమంటాడు తెలుసా? రోమాపత్రిక రెండు ఇరవై నాలుగులో, మీ నిమిత్తమే కదా, మీ నిమిత్తమే కదా అన్యజనుల మధ్య దేవుని నామము దూషించబడుతుంది. ఇప్పుడు మనం పరిపూర్ణమా? మనం పరిశుద్ధులమా? అపోస్తులు పౌలు గారు చెప్పిన మాట అబద్ధమా? చెప్పండి. మీ నిమిత్తమే కదా అన్యజనుల మధ్య. ఈరోజు యూట్యూబ్ ఛానల్ మీరు ఓపెన్ చేసి చూడండి, సోషల్ మీడియా ప్లాట్ఫారంలోకి వెళ్ళండి, చాలామంది సేవకులు వేసే వేషాలు అన్యజనులు ఎలా ట్రోల్ చేస్తున్నారంటే భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు లేదో, కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయి, ఏడుపు కూడా వస్తుంది నాకు. ఎలా దిగజారిపోయారట బాబు క్రైస్తవులు అనుకున్నాను నేను. ఎందుకు వాళ్ళు నిన్ను ట్రోల్ చేయటం ఏంటి? వాళ్ళు నిన్ను హేళన చేయటం ఏంటి? వాళ్ళు నిన్ను హేళన చేయడానికి నీకు ఎందుకంత లూజు మైండు? ప్రకాశించు, మండు, నిన్ను చూసి భయపడతారు. స్తోత్రం. ప్రజ్వలిల్లు ప్రజ్వరిల్లు, నిన్ను చూసి భయపడతారు, నీతో మాట్లాడతాకు భయపడతారు, నిన్ను కలవడానికి భయపడతారు.
ఆరిపోయిన జీవితంతో నువ్వుంటే ఆటలాడుకుంటారు నీ జీవితంతో మనుషులు. ఏ జీవితంతో ఆటలాడుకుంటారో? ఆరిపోయిన జీవితంలో నువ్వు ఉంటే నువ్వు మండు, ప్రకాశించు. ఎవడైనా నీ జీవితం జోలికి వస్తే నీతో ఆటలాడుకుందామని చూస్తే ఏమవుతాడు చెప్పరా? కాలిపోతారు. ఎందుకంటే నువ్వు పగ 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 మండుతున్నావు, నీతో ఆటలాడలేరు. ఎవడో ట్రోల్ చేయాలండి గురించి. ఒకవేళ పొరపాటును ట్రోల్ చేస్తే పైన ఒక అతను ఉన్నాడు, ఒక అధిపతి, ఆయన చూసుకుంటాడు ఆడి పని. ఆలోచించండి ఒకసారి. అసలు మనం చేసే క్రియల వల్ల అన్యజనులు భయంకరమైన ట్రోల్ చేస్తూ, భయంకరమైన కామెంట్లు పెడుతూ సేవకుల మీద, సంఘాల మీద, విశ్వాసుల మీద ఏదో రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ లాగా డ్యాన్సులు వేయటం, పాటలు పాడతాం, గొంతులు వేయటం. సోషల్ ప్లాట్ఫారం చూడండి మీరు ఒకసారి, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చూడండి, పోనీ ఫేస్బుక్లో చూడండి, ఎలా తయారైపోయారండి క్రైస్తవులు. అలా తయారైపోయారు. ఎలా తయారైపోయారండి? పిల్లలు పుడతలేదమ్మంటే ఈ అరటిపండు తిని నీకు పిల్లలు పుడతారు అన్నాడు దైవజనుడు. ఏంటంట అరటిపళ్ళు మరి వాళ్ళకి దొరక వాళ్ళకి ఈ దైవజనుడు వాళ్ళ అరటిపండు. ఈ మాటలు చెప్తే చాలా కోపం వస్తుంది సేవలకి చాలామందికి. రాని వస్తే నాకేంటి, అరటిపండు తింటే పిల్లలు పుడతారా, అరటిపండు తింటే పిల్లలు పుడతారన్న దానికి ట్రోల్ చేస్తారు కొంతమంది సినిమా వీడియోలు పెట్టి. అందులో ఎంత బాధ అనిపించిందో నాకు, ఎంత బాధ అనిపించిందో. అరటిపళ్ళు వాళ్ళకి దొరకవా? నీ దగ్గరికి వస్తేనే దొరుకుతాయా? మీకు దొరికితేనే అరటిపళ్ళు చెప్పండి. బైబిల్ ఏం చెప్తుంది? అరటిపళ్ళు వల్ల పిల్లలు పుడతారని ఎక్కడ ఉందా అరవై ఆరు పుస్తకాల్లో? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. నువ్వు అరటిపండు ఇస్తే రాదో, నువ్వు నూనె రాస్తే రాదో, నువ్వు కచ్చిప్ మీదేస్తే రాదో. బైబిల్ ఏం అర్థమైంది నీకు? బైబిల్ ఏం చదివావు? నీ బుర్రకి ఏం ఎక్కించుకున్నావు బైబిలు? దేవుడి నామాన్ని అన్యజనుల మధ్య దూషణ పాలు చేస్తావా? మీ నిమిత్తమే కదా, మీ నిమిత్తమే కదా అన్యజనుల మధ్య దేవుని నామము దూషించబడుతుంది. దేవుని నామాన్ని దూషించబడే బిడ్డ నువ్వైతే నువ్వు దేవుడు అవసరం లేదు నీకు, నువ్వు దేవుని యొద్ద కూడా రావవసరం లేదు. ఒకవేళ వస్తే మరీ ఎక్కువ కీడు పొందుకుంటావు. తెలిసే విషయం మీకు? వస్తే మరీ ఎక్కువ కీడు పొందుకుంటావు. దేవుడు ఒక అతన్ని స్వస్థపరిచి, ఒరేయ్ నువ్వు ఇంకా పాపం చేయకు, మరలా చేస్తే ఇది వరకు వచ్చిన కీడు కంటే మరీ ఎక్కువ కీడు పొందుకుంటావు అన్నాడు. ఈ మాటలు మీకు అర్థమవుతాయి అసలు బైబిల్ చదివినప్పుడు? నువ్వు దేవుని నామాన్ని అవమానపరిచి దేవుని యొద్దకు వస్తుంటే నీకు ఏ మేలు పొందుకోలేవు. పోగా పైపెచ్చు మరీ కీడులో పడతావు.
ఇది ఆత్మజ్ఞానం. ఈ ఆత్మజ్ఞానం, ఆత్మ సంబంధమైన జ్ఞానంతో ఈ మాటలు చెప్పాలి. లోక జ్ఞానం పనిచేయదు ఈ మాటలు చెప్తేకి. లోక జ్ఞానం పనిచేయదు, ఆత్మ సంబంధమైన జ్ఞానంతో చెప్పాలి. మనుషుల ఎదుట మీ సత్క్రియలు ప్రకాశించాలి, ప్రకాశించాలి, మండాలి, వెలగాలి, తేజరిల్లాలి, దీపస్తంభాలుగా మారాలి. మీరు ఒక్కొక్కడు దీపస్తంభంగా మారాలి, మండుచు ప్రకాశించాలి. కసి ఉంటలేదు, కసి లోక సంబంధమైన విషయాలు అయితే కసి. ఎవరైనా నిన్నేమనంటే తిడితే వాడిని తిట్టిదాకా నీకు కసి. ఎవడైనా నిన్ను కొడితే వాడిని కొట్టిదాకా నీకు కసి. ఎవడైనా దూషింతే వాడిని దూషించేదాకా నీకు కసి. పసలేని వాళ్ళు అందరూ. ఎవరు చెప్పండి? పసలేనోళ్ళు. ఆలోచించండి ఒకసారి. అసలు మనం దేవుణ్ణి నమ్ముకుంటున్నాం. పరలోకమందున్న తండ్రి పరిపూర్ణుడు. పరిపూర్ణుడు ఎంత బాగుందన్నమాట. ఏ విషయంలో పరిపూర్ణుడిగా ఉన్నావు నువ్వు? నీ మాటలో పరిపూర్ణత ఉందా? నీ చూపులో పరిపూర్ణత ఉందా? నీ ఆలోచనలో పరిపూర్ణత ఉందా? నీ నడకలో పరిపూర్ణత ఉందా? ప్రసంగి గ్రంథంలో అంటాడు ప్రసంగి, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా కనిపెట్టుకో.